సీతక్క అనుచరుల రక్త చరిత్ర. ఇందిరమ్మ ఇండ్లు రాలేదని ప్రశ్నించిన ఓ యువకుని చావు కల్లార చూసిన ఈ కాంగ్రెస్ సర్కారు. ములుగు నియోజకవర్గంలో సీతక్క గారు పట్టించుకోవడం లేదనుకున్నాం, కానీ ఆ యొక్క బాధ్యత వారి యొక్క కార్యకర్తలు తీసుకోవడం, దానిని ఇష్టానుసారంగా వాడడం, దానికి తగ్గట్టే పోలీసుల యొక్క అత్యుత్సాహం, మామూలు అత్యుత్సాహం కాదు, సోషల్ మీడియాతోటే గడగడ వణికిపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం మాట్లాడినా కూడా ఒకటి కేసీఆర్ రావాలని కోరుకునే ఈ ప్రభుత్వానికి సోషల్ మీడియాలో పెట్టే వీరి యొక్క అరాచకాలపైన ఇందిరమ్మ ఇండ్ల పంపకాల సరిగ్గా లేదని అడిగినందుకు రమేష్ అనే యువకుణ్ణి ఆయన పైన లేనిపోని కేసులు బనాయించి అతన్ని వేధింపులకు గురి చేయడము, కాంగ్రెస్ కార్యకర్తలు ఇటు ములుగు పోలీసులందరూ కలిసి ఆయనని వేధించడంతో నా చావుకు కారణము కాంగ్రెస్ కార్యకర్తలే, ములుగు ప్రజలే అనుకుంటూ ఆయన ఒక లెటర్, సూసైడ్ లెటర్ రాసి చనిపోవడం జరిగింది. ఇదంతా సీతక్క గారి ఆధ్వర్యంలో జరిగిన వ్యవహారం. ఫోన్లు ఎందుకు గుంజుకున్నారు, సీతక్క అనుచరులు ఎందుకు ఈ విధంగా చేశారనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అవకాతవకలు జరుగుతున్నాయని ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం, అదేవిధంగా చల్వాయ్ చల్వాయ గ్రామంలో రమేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఇరవై ఏళ్ల యువకుడు. ఆ యువకుడు ఏం చేశాడంటే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్న దాంట్లో అవకతవకలు జరుగుతున్నాయి, అందులో పంపకాల్లో కూడా అందరూ కాంగ్రెస్ కార్యకర్తలకు వర్తిస్తున్నారో లేకుంటే కరెక్ట్ పద్ధతి కాదని ఒక ఇరవై రోజుల నుంచి వరుసగా ఆయన వాళ్ళ యొక్క గ్రామాల గ్రూపుల్లో పెడుతున్న వ్యవహారం. దీన్ని సహించలేక, దీనికి సమాధానం చెప్పలేక వీళ్ళ బండారం బయటపడుతుందని, వీళ్ళ పరువు పోతుందని ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఏం చేసిర్రంటే అతని పైన ఒక కేసు నమోదు చేసిర్రు. కేసు నమోదు చేసి అతనికి పోలీసులతో వచ్చి ఆ కాంగ్రెస్ కార్యకర్తలు ఆ రమేష్ అనే అబ్బాయి ఇంటికి, చల్వాయి గ్రామానికి ఇంటి దాకా వచ్చి అతని మొబైల్ గుంజుకున్నారు. తర్వాత అతన్ని వేధించారని చెప్తున్నారు. అంటే ఇక్కడ అతన్ని కొట్టారా లేకుంటే ఏం చేశారనేది ముచ్చట చూసుకుంటే ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఆ యొక్క పోలీస్ ఆధ్వర్యంలో నిలబడి మరి అతన్ని బెదిరించుడు, నీకు ఎంత ధైర్యము, మా మీద నువ్వు గొంతు లేపుతావా అనుకుంటూ మంత్రి సీతక్క గారి యొక్క అనుచరులు ఏం చేశారంటే అతన్ని భయపెట్టి వేధించి కొట్టి మరీ అతని పైన కేసు బనాయించి ఇగో ఇలాంటి ఒక ఫోన్ని సీజ్ చేశారు. సీజ్ చేసి ఆ ఫోన్ని గుంజుకున్నారు. పోలీసుల ఆధ్వర్యంలోనే నన్ను ఈ విధంగా చేశారు, రేపు నేను పోలీస్ స్టేషన్లకు పోతే వీళ్ళు ఏం చేస్తారో అనే భయంతో అతను సూసైడ్ లెటర్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి కారణం ముమ్మాటికి ఈ యొక్క సీతక్క అనుచరులే, కాంగ్రెస్ నాయకులే. ఇదంతా ఎవరి పర్యవేక్షణలో జరుగుతుంది? సీతక్క గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతుంది. అక్కడ ఉన్న సిఐ చిన్న వాట్సాప్ గ్రూపులో ఏదో మనం మెసేజింగ్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్ మాదిరిగా, అదేవిధంగా గ్రూప్లో ఒక పోస్ట్ పెట్టడంతో ఇంత ఘోరమా? అతను చనిపోతూ చనిపోతూ ఒక లెటర్లో ఏం రాశాడంటే, నా చావుకు కారణం కాంగ్రెస్ వాళ్ళే అనుకుంటూ ఆయన రాసి చనిపోయిన వ్యవహారం మనకు అవుపడింది. ఇదంతా సీతక్క ఆదేశాలతోటి, పోలీసులు వేధిస్తున్నారు అనుకుంటూ కూడా ఆయన లెటర్ రాసిన వ్యవహారం కూడా మనం చూసుకోవచ్చు. అయితే చనిపోయిన అబ్బాయి పరిస్థితి చూసుకోండి ఒకసారి మిత్రులు చూడండి. అతనే రమేష్ అనే అబ్బాయి చనిపోయా. జస్ట్ ఒకటి గుర్తుంచుకోండి, ఇందిరమ్మ ఇండ్లు రాలేదని అడిగినందుకే ఇంత కర్కోటకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మంత్రి సీతక్క గారు తమ నియోజకవర్గాన్ని వదిలేసి, ఆ యొక్క గిరిజన బిడ్డల్ని వదిలేసి ఎక్కడో ఫామ్ హౌస్లోనే ఉంటూ ఆవిడ గారు ఆఫీసులోనే కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ములుగు ప్రజల యొక్క బ్రతుకులు మారడంలా, పట్టించుకోవడంలా. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు ఒక గూండాలాగా, ఒక రౌడీలుగా వ్యవహరిస్తున్న తీరు, అందులోని యొక్క పోలీసుల అత్యుత్సాహం, మామూలు ఉత్సాహం కాదు అది, విపరీతమైన ఉత్సాహం. ఆ ఉత్సాహంలో నిజానికి చెప్పాలంటే వీళ్ళు కొట్టుంటారు, నాకు తెలిసి కాంగ్రెస్ కార్యకర్తలు పోలీసులు ఉండగానే కొట్టుంటారు. అవన్నీ తరలే బెదిరిస్తే ఎవడైనా బెదురుతాడా? ఈ తెలంగాణ రాష్ట్రంలో బెదిరిస్తే ఎవడైనా బెదురుతాడా? కానీ అతన్ని కొట్టిర్రు. కొట్టిన తర్వాతే ఆ యొక్క యువకుడు అనేది ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఇవన్నీ జరిగిన తర్వాత మరి మంత్రి సీతక్క గారు నా అనుచరుల వల్లనే ఈ తప్పు జరిగింది అనుకుంటూ చెప్పినప్పుడు తప్పు జరిగిందని ఈవిడ సోషల్ మీడియాలో ఒక స్టేట్మెంట్ ఇవ్వని ఇవ్వాలన్నా, నా కార్యకర్తే కానీ ఎవడైనా కానీ నేను ఆయన పైన కఠిన చర్యలు తీసుకుంటా అని ఒక ట్వీట్ అయినా పెట్టాలి కదా. పోయిన సంవత్సరంలో చూసుకుంటే ఈ రేస్ కేసు పైన కానీ, లేకుంటే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ, లేకుంటే సంసారాల వ్యవహారాల్లో కానీ ఈ మంత్రి సీతక్క గారు ఎంత యాక్టివ్గా ఉన్నారో మనకు తెలిసిందే. ఆడ వార్త రాకముందే ఈడ కౌంటర్ లెక్క బాంబులే వేల్చేసింది సీతక్క. మరి చనిపోయిన తర్వాత మేడం గారు ఏడున్నారో ఒకసారి చూద్దాం మిత్రులారా, మీరు చూడాలి. ఇక్కడ ఉన్న మంత్రి సీతక్క గారు చూడండి ఒకసారి చూడండి, ఆవిడ అచీవ్మెంట్స్ అట, గిరిజనులు ఎట్లా మోసం చేసింది, ఏం చేసిందో ఒకసారి చూ అవన్నీ చూపెడతారు. ఇగో ఇంకోటి చూడండి, ఇది నిన్ననే ఘటన జరిగి రోజంతా అయినా కూడా బెబ్బులి బెబ్బులి అంటూ బీజిఎంలు వేసి వాళ్ళ అనుచరుల వాళ్ళ అనుచరుల వేధింపులు తట్టుకోలేక ఒక యువకుడు మరణిస్తే దానిపైన స్పందన కూడా లేదు ఈవిడ గారికి. ఈవిడ అంటది కదా గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు మా యొక్క గిరిజన బిడ్డలు చావుల కారణం కేసీఆర్, బీఆర్ఎస్ కుటుంబమే అనుకుంటూ ముసలి కన్నీరు గార్చారు మన సీతక్క గారు. మరి ఈరోజు వారి సొంత అనుచరులు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న పోలీసుల ఆధ్వర్యంలో ఒక అబ్బాయిని వేధిస్తే సోషల్ మీడియాలో జస్ట్ వాట్సాప్లో మెసేజ్ పెట్టినందుకే చావు రక్తాన్ని కల్లారా చూశారు, చావుని కల్లారా చూశారు ఈ యొక్క కాంగ్రెస్ గూండాలు. కార్యకర్తలు కాదు వాళ్ళు, కాంగ్రెస్ గూండాలు. అందులోనూ కాంగ్రెస్ కార్యకర్తలుగా పోలీసులు వ్యవహరించారు. అక్కడ చంపేయవచ్చు, వాళ్ళ అధికారంతో ధర్నాలు గిర్నాలు ఏమైనా జరిగితే ఆ పోలీసులతో లాఠీ చార్జ్ జరిపించి ఇంట్లో కూర్చోబెట్టచ్చు. ఇప్పుడు దీనిపైన R T V, T V nine, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఏవైతే పచ్చ మీడియాలు ఏవైతే బొంకుతూ ఉంటాయో, ఈ బిగ్ టీవీ, వీళ్ళంతా సంసారాలు ఏదైనా లొల్లుంటే చాలు ఉరికి ఉరికి పోయి పెళ్ళ మొగుడిని కొట్టిండా, మొగుడు పెళ్ళాన్ని కొట్టిందా, ఎవరు ముందు పోయి కేసు పెట్టిర్రు, ఏం జరుగుతుంది అనే దానిపైన బాగా ఫోకస్ చేసిన వీడియోలు మనం చూసిందే. కానీ ఇప్పుడు మంత్రి సీతక్క గారి యొక్క అనుచరులు ఇంత ఉన్మాదానికి పాల్పడితే ఏ ఒక్క వీడియో కూడా తీయలేని పరిస్థితి. ఇదేనా ఇదేనా మీడియా అంటే? మళ్ళీ మీడియా స్వేచ్ఛ అపహరించాలని వాళ్ళు చెప్పడం, దానికి తగ్గట్టు వీళ్ళు మాట్లాడడము. మంత్రి సీతక్క గారి యొక్క ఈ నటరత్న అవార్డులు ఎన్ని ఇచ్చినా తక్కువ మేడం గారికి, నిజంగా చెప్తున్నా. ఇంత జరిగినా కూడా స్పందించరా? ములుగు రాష్ట్ర ప్రజలు బాగుపడాలన్నా, వారి యొక్క బ్రతుకుల్లో ఒక వెలుగు రావాలన్నా, ఈ సీతక్క గారి యొక్క అరాచకపు చీకటి రాజ్యం పోవాలన్నా మీరు సీతక్కను ఓడగొట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో ఓడగొట్టాలి. ఎందుకంటే అమాయకపు గిరిజన ఓట్లతోటి ఈవిడ గారు రాజ్యాన్ని వెళ్తున్నారు. కానీ ఈరోజు చనిపోతున్న వారి కుటుంబాల గురించి పట్టించుకోవడం లేదు. సమస్యల్లో ఉంటే అక్కడికి వచ్చి వీరు మాట్లాడడం లేదు. గతంలో ఉన్నప్పుడు సమస్య లేకున్నా కూడా ఆవిడ గారు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న సీన్స్ని క్రియేట్ చేసి, ఉన్న సీన్ని పెద్దగా చేసి మేడం గారు చూపించిన వ్యవహారం మనం చాలా చూసిందే. సీతక్క గారు చేసిన సేవలు ఈ ప్రపంచంలో ఎవరు చేస్తున్నారు? మరి ఈరోజు ఏమైంది? మరి తన సొంత కార్యకర్తలతో చనిపోయిన మనిషి కదా, మరి దాని గురించి సీతక్క గారు ఎందుకు స్పందించట్లేదు? దీని గురించి మాట్లాడాలి కదా. గతంలో ఉన్న ఉత్సాహం ఈరోజు ఎందుకు లేదు? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? సీతక్క గారి వల్ల ములుగు ములుగే మొత్తం ఆగమైతా ఉంటే ఇప్పటి వరకు కూడా స్పందించరా? ములుగు బాగుపడాలన్నా, ములుగు అభివృద్ధిలోకి రావాలన్నా, ములుగు అరాచకపు చీకటు చీకట్లు తొలగాలన్నా అవంతా వేరే పార్టీకి ఓటేసి అక్కడ సీతక్క గారికి పరాజయాన్ని, సీతక్క గారిని ఓడించే ప్రయత్నం చేయాలి. ఇప్పటిదాకా రాజ్యాలు మారుతున్నా, రాష్ట్రాలు మారుతున్నా, గ్రామాలు మారుతున్నా, ఫైవ్ జీ నెట్వర్కింగ్లో ఏఐ తోటి ముందుకు సాగిపోతున్నా, నెట్వర్క్ జనరేషన్లో ముందుకు సాగిపోతున్నా కూడా ఆ యొక్క గిరిజన బ్రతుకుల్లో కూడా ఇప్పటిదాకా వెలుగు అనేది లేదు. సూర్యుడు కాంతి వెలుగు తప్ప వారి బ్రతుకుల్లో మార్పు వెలుగు అనేది లేదు. చీకట్ల అంధాకారాన్ని నింపింది మాత్రం సీతక్క గారే. ఆ చావుకు కారణం కూడా సీతక్కే అని చెప్తా నేను, బరాబర్ చెప్తా. ఇంత ఘోరమా? దీనిపైన ఎవరు స్పందించకపోవడం సిగ్గుచేటు. అలాంటి వాళ్ళు ఉండి ఎందుకు మిత్రులారా? ములుగు ప్రజలకు చెప్తున్నా, అలాంటి వాళ్ళు ఉండి ఎందుకు? దేనికి లాభం వాళ్ళు ఉండి? దేనికి లాభము? సొంత కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం లేదు ములుగుల సొంత కాంగ్రెస్ కార్యకర్తలకు. నిజానికి ఆ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో సీతక్క గారే ఆదుకోవాలి. ఎవరైతే ఆ రమేష్ అనే అబ్బాయిని ఎవరైతే వేధించారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. వారి తరపున ఇరవై లక్షల ఎక్స్ ఎక్స్గ్రేషియా ఇచ్చినా తక్కువే ఒక్కొక్క తలో తలో చొప్పున. అటువంటి గూండాల్ని తిరగకుండా చేయాల్సిన ప్రయత్నం కూడా సీతక్క గారితే. ఏ ఆధ్వర్యం అయితే పోలీసుల ఆధ్వర్యంలో జరిగిందో ఆ పోలీసులను కూడా సస్పెండ్ చేపియాలి. లేదా మంత్రి సీతక్క గారు మాటలకి మంత్రి అని డప్పు చాటింపు అవుతుంది. మీ ఇష్టం. న్యాయం జరిగేంత వరకు కొట్లాడదాం, బరాబర్ కొట్లాడదాం.